ఏ పంటకి గిట్టుబాటు ధర లేకపోగా అసలు రైతు అనే విషయాన్ని మీరు విస్మరించి వ్యవసాయాన్ని పూర్తిగా విస్మరించిన ప్రభుత్వం మీది. అసలు రైతు గురించి మాట్లాడే అర్హత హక్కు ఈ కూటమి ప్రభుత్వం లేదని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అసలు మేము ప్రతి సంవత్సరం క్యాలెండర్ ఇచ్చి ఇచ్చాం రైతులకి, రైతు భరోసా మేము ఇచ్చింది. ఈ రోజు మీరు అసలు దిక్కు దివాణం లేదు. 14, 19లో కూడా మిమ్మల్ని చూశారు, పూర్తిగా రైతు రుణమాఫీ అని చెప్పి మోసం చేసింది ఘనత మీకే ఉంది. రైతులు మీకు అప్పుడు గుణపాఠం చెప్పారు. ఈ రోజు మళ్ళీ నమ్మించి మోసం చేస్తా ఉన్నారు. తగిన మూల్యం తప్పనిసరి చెల్లించుకుంటారు. ప్రజలు అన్నీ గమనిస్తా ఉన్నారు, వాళ్ళకి ఆ కష్టాలు నష్టాలు తెలుసు కాబట్టి. అంటే ఎంత విజ్ఞానవంతుడు అనుకోవాలి వ్యవసాయ శాఖ మంత్రిని మనం. ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ప్లేట్లు తీసుకొని భోజనానికి వెళ్ళేదానికి, రైతు పంట పండించడానికి అవసరమైన ఎరువుల కోసం, పురుగు మందుల కోసం, విత్తనాల కోసం అలా లైన్లో నుంచొని కచ్చి టవల్లు పెట్టుకొని చెప్పులు పెట్టుకొని నుంచునే దానికి తేడా తెలియని మంత్రి మన రాష్ట్రంలో వ్యవసాయ శాఖ మంత్రి అంటే ఇంకా అంతకంటే దౌర్భాగ్యం ఒకటి లేదు. అది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తాం. ఆ మాటలు మాట్లాడడం రైతులను అవమానించడమే అది.